తెలంగాణకు సంబంధించి వివిధ ప్రవేశ పరీక్షల తాలూకా దరఖాస్తు గడువు తేదీని పొడిగించినట్లుగా తాజాగా సమాచారం ఉంది. ముందుగా లాసెట్కి సంబంధించి చూస్తే ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా నాలుగు వేల రూపాయల అపరాధ రుసుముతో మనం దరఖాస్తు చేసుకోవచ్చంట. గతంలో ఫీ చెల్లించి ఆన్లైన్లో దరఖాస్తును సబ్మిట్ చేయని విద్యార్థులు కూడా దరఖాస్తు అనేది సబ్మిట్ చేయవచ్చని వెల్లడించారు. ఇదే చివరి అవకాశం అని చెప్పి కూడా పేర్కొనడం జరిగింది. ఓకేనా. మరోవైపు మనం చూస్తే ఐసెట్కి సంబంధించి అప్డేట్ అన్నమాట. వెయ్యి రూపాయల ఆలస్య రుసుముతో ఐసెట్ దరఖాస్తు గడువు అనేది ఈ నెల పదిహేను వరకు కూడా పొడిగించినట్లుగా సమాచారం. ఎడ్సెట్కి సంబంధించి చూస్తే రెండు వేల రూపాయల అపరాధ రుసుముతో ఈ నెల ఇరవై తారీఖు వరకు కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈసెట్, ఎంసెట్, పీఈసెట్ దరఖాస్తు గడువును ఆలస్య రుసుముతో ఈ నెల పదిహేనో తారీఖు వరకు కూడా పొడిగించినట్లుగా మనకు సమాచారం. పీజీ ఈసెట్ దరఖాస్తు గడువు అనేది ఈ నెల ఇరవై తారీఖు వరకు కూడా ఉందంట. సో తప్పకుండా మీరు ఆ యొక్క రుసుము అనేది చెల్లించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పాలిసెట్ దరఖాస్తు గడువు అనేది రెండు వందల రూపాయల ఆలస్య రుసుముతో ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు కూడా మనకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది అని చెప్పి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ విధంగా వివిధ సెట్స్ తాలూకా దరఖాస్తు గడువు తేదీలు అయితే పొడిగించారు. అయితే మనం ఆలస్య రుసుము అనేది చెల్లించాలి. ఓకేనా. Thank you, thanks for watching this video. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చి మీకు అందిస్తూ ఉంటాను.